Team India head coach అయిన తర్వాత gautam gambhir మొదటి ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించారు. శ్రీలంక విమానం ఎక్కే ముందు గంభీర్ ముంబైలో భారత జట్టు చీఫ్ సెలెక్టర్ అజిత్ అగార్కర్తో కలిసి విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఊహించిన విధంగానే ప్రెస్ కాన్ఫరెన్స్ లో గౌతమ్ గంభీర్ కు ఎన్నో బర్నింగ్ క్వశ్చన్స్ వేయగా వాటికి ధీటుగా సమాధానమిచ్చారు. ఆ ప్రశ్నల్లో ఒకటి విరాట్ కోహ్లీతో గంభీర్ సత్సంబంధాలపై కూడా అడిగారు. విరాట్తో రిలేషన్షిప్ గురించి అడిగిన ప్రశ్నకు కూడా గంభీర్ చక్కటి సమాధానం చెప్పుకొచ్చారు. gautam gambhir విలేకరుల సమావేశంలో చెప్పిన ఐదు కీలక విషయాలను తెలుసుకుందాం. విరాట్తో తనకున్న రిలేషన్షిప్ పై గంభీర్ ఓపెన్ కామెంట్స్. విరాట్ కోహ్లీతో తనకున్న రిలేషన్షిప్ గురించి విరాట్ కోహ్లీ గురించి తనకున్న రిలేషన్షిప్ గురించి gautam gambhir మాట్లాడుతూ తమ మధ్య గొప్ప అనుబంధం ఉందంటూ చెప్పుకొచ్చారు. విరాట్తో మెసేజ్ల ద్వారా మాట్లాడుతూనే ఉంటామని గంభీర్ పేర్కొన్నారు. నూట నలభై కోట్ల మంది భారతీయులు గర్వించే అవకాశం వచ్చేలా టీమిండియా బాగు కోసం మేమంతా చేయగలిగిందంతా చేస్తామని గంభీర్ తెలిపారు. క్రికెట్లో రోహిత్, విరాట్ భవిష్యత్తుపై కూడా గంభీర్ చర్చించారు. ప్రస్తుతం వీరిద్దరిలో క్రికెట్ చాలా మిగిలి ఉందని, ఇద్దరు ప్రపంచ స్థాయి ఆటగాళ్లు. తదుపరి ఛాంపియన్స్ ట్రోఫీ, ఆస్ట్రేలియా సిరీస్, ఆపై రెండు వేల ఇరవై ఏడు ఓడిఐ ప్రపంచ కప్. ఇక్కడ రోహిత్, విరాట్ పాత్ర ముఖ్యమైందంటూ తేల్చేశాడు. బుమ్రా పనిభారంపై గంభీర్. బుమ్రా పనిభారం గురించి కూడా గంభీర్ మాట్లాడాడు. ఫాస్ట్ బౌలర్ పనిభారాన్ని నిర్వహించడం చాలా ముఖ్యమైన పని అంటూ తెలిపారు. బుమ్రా మా అత్యంత ముఖ్యమైన బౌలర్. అతని లాంటి బౌలర్ వందల్లో ఒకడు. అందువల్ల ఆయన పనిభారాన్ని మెరుగ్గా నిర్వహించడం మా బాధ్యత అంటూ తెలిపారు. డ్రెస్సింగ్ రూంలో వాతావరణం అనుకూలిస్తేనే. ప్రస్తుతం టీ ట్వంటీ ఛాంపియన్గా ఉన్న తమకు విజయవంతమైన జట్టు లభించిందని gautam gambhir తెలిపారు. ఇటువంటి పరిస్థితుల్లో డ్రెస్సింగ్ రూమ్ వాతావరణాన్ని గొప్పగా ఉంచడం, ఆటగాళ్లను సంతోషంగా ఉంచడం మా ముఖ్యమైన పని అని తెలిపారు. డ్రెస్సింగ్ రూమ్లోని వాతావరణంపైనే జట్టు గెలుపు సూత్రం ఆధారపడి ఉంటుందని గంభీర్ అన్నారు. శ్రీలంక టూర్లో రవీంద్ర జడేజాకు చోటు దక్కకపోవడంపై gautam gambhir మాట్లాడుతూ ముందు టెస్ట్ సిరీస్ ఉందని, అక్కడ అతని పాత్ర కీలకమంటూ చెప్పుకొచ్చాడు. రాబోయే టెస్ట్ సిరీస్లో జడేజా తిరిగి జట్టులోకి వస్తాడని తెలిపారు.